సార్ నమస్తే.
నమస్తే.
Then Sugali ప్రీతి కేసు మరోసారి వార్తల్లోకి వచ్చింది. దాని గురించి గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు సుగాలి ప్రీతి ఆ తల్లి పవన్ కళ్యాణ్కి ఒక వ్యతిరేకంగా మాట్లాడడం అనేది ఒక సంచలనంగా మారింది. అయితే పవన్ కూడా దీని గురించి స్పందించారు. ఆయన కూడా దీనికోసం దోషులను ఎవరిని వదలం వదలపెట్టడం అన్నట్టుగా ఆయన కూడా మాట్లాడడం జరిగింది. అసలు ఈ కేసు ఏంటి, అసలు ఏం జరుగుతుంది సార్ ఇప్పుడు?
యా సుగాలి ప్రీతి కేసు ఎప్పటి నుంచో రెండు వేల పదిహేడు నుంచి కూడా ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. రీసెంట్గా సుగాలి ప్రీతికి సంబంధించిన తల్లి వాళ్ళ అమ్మ పార్వతి, ఆమె పేరు సుగాలి పార్వతి, ఆమె పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కామెంట్లు చేయడం, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ మంగళగిరిలో జనసేన ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష చేస్తానని ప్రకటించడం, పవన్ కళ్యాణ్ ఒక నమ్మక ద్రోహి, నమ్మించి మోసం చేశాడు పవన్ కళ్యాణ్ అని ఆమె తీవ్రమైన ఆరోపణలు చేయడంతో పవన్ కళ్యాణ్ కూడా వైజాగ్ నుంచి సమాధానం ఇచ్చాడు. ఆ కాసే చెట్టుకే రాళ్లపోటు, పండ్లు పండ్ల చెట్టుకే రాళ్లపోటు లాగా నేను పనిచేశాను, నేను ఎంతో హెల్ప్ చేశాను, ఆమెకి డబ్బులు ఇప్పించాను, సిబిఐకి ఆదే ఆదేశించేట్టుగా నేను జగన్ మీద ప్రజా చేశాను, దేశవ్యాప్తంగా ఈ కేసుకు ప్రాధాన్యత కల్పిస్తే ఇప్పుడు ఆమె నా మీదే ఆరోపిస్తుంది, ఆ వీళ్ళకి జగన్ మీద ఆరోపించే ధైర్యం లేదు, జగన్ని కాలాలు పట్టుకునే ధైర్యం లేదు, ఎందుకంటే జగన్ మనుషులు ఇళ్ళల్లో కొడతారు, నేనేమో మెత్తటి మనిషిని, నేనేమి చేయను కాబట్టి నన్నే విమర్శిస్తారు అన్నట్టుగా ఆయన బాధితుల మీదే బండలు అంటారు. అలాగా ఆమె నిజానికి విక్టిమ్, బాధితురాలు ఆమె, ఆమె మీద పవన్ కళ్యాణ్ బండలు వేసినట్టుగా ఆమె మీద విమర్శలు చేయడం, ఆమె మళ్ళీ దానికి రిప్లై ఇచ్చి నేను నా బాధను ఎక్స్ప్రెస్ చేశాను, నా నాకు ఆయన హామీ ఇచ్చి నెరవేర్చలేదు, దాన్ని నేను ప్రశ్నించాను, నాన్నే విమర్శిస్తున్నాడు అతను, లేని పని అబద్ధాలు చెప్తున్నాడు అని మళ్ళీ ఆమె కామెంట్ చేసింది. అసలు చాలా మందికి డౌట్ ఏంటంటే అసలు ఈ సుగాలి ప్రీతి ఎవరు, ఆమె ఎందుకు చనిపోయింది, ఆ కేసుకి పవన్ కళ్యాణ్కి సంబంధం ఏంది, జగన్కి సంబంధం ఏంది, చంద్రబాబుకి సంబంధం ఏంది, ఆ స్వయంగా ఆ సుగాలి ప్రీతి అనే అమ్మాయి వాళ్ళ అమ్మ పార్వతి పవన్ కళ్యాణ్ మీద ఇంత తీవ్రమైన విమర్శలు ఎందుకు చేస్తుంది అనేది మాట్లాడుకుందాం. దాంతోపాటు ప్రజెంట్ ఆ కేసు పరిస్థితి ఏంటి అనేది కూడా మాట్లాడుకుందాం. సో సుగాలి ప్రీతి అనే అమ్మాయి పదిహేనేళ్ల అమ్మాయి, ఆ అమ్మాయికి ఫిఫ్టీన్ ఇయర్స్, టెన్త్ క్లాస్ చదువుతుంది. ఆ అమ్మాయి కర్నూలు దగ్గర, కర్నూలు అవుట్స్కట్స్లో కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతుంది. అక్కడ రెసిడెన్షియల్ స్కూల్ అంటేనే హాస్టల్ ఉంటుంది కాబట్టి ఈ అమ్మాయి హాస్టల్లో ఉంటుంది. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ రెండు వేల పదిహేడు ఈ అమ్మాయి సీలింగ్ ఫ్యాన్కి ఉరే టవల్తో ఉరేసుకొని చనిపోయింది అని చెప్పి వాళ్ళ ఇంటి ఇంటికి హాస్టల్ నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళ అమ్మ సుగాలి పార్వతి, నాన్న రాజు నాయక్, మామ రామచంద్ర నాయక్ వీళ్ళు హుటాహుటిన వెళ్ళారు. వెళితే అప్పటికే డెడ్ బాడీని పోస్ట్ మార్టం రిపోర్ట్కి పంపించడం కోసం గవర్నమెంట్ కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించేశారు. వీళ్ళకి ఇన్ఫామ్ చేయలేదు. ఇన్ఫామ్ చేయకుండా బాడీని ఎలా ఇస్తారు అనేది ప్రశ్నించారు. దాని తర్వాత అక్కడ ఈ ఇది ఇది ఆత్మహత్య కాదు హత్య అని తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఆరోపించారు. ఎందుకంటే ఈ అమ్మాయి గత కొంతకాలంగా ఈ ఈ కాలేజీ కరస్పాండెంట్ జనార్దన్ రెడ్డి కొడుకులు ఇద్దరు ఉన్నారు, హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి. వీళ్ళిద్దరూ నన్ను వేధిస్తున్నారు సెక్సువల్గా అని ఈ అమ్మాయి వీళ్ళ పేరెంట్స్కి కొన్ని రోజులకు ముందే చెప్పింది. వీళ్ళు దాని విషయమై కాలేజీకి రావాలని ప్లాన్ చేసుకొని ఆ రోజు రావాలనుకున్న టైంలోనే ఈ న్యూస్ వచ్చిందని తల్లిదండ్రులు చెప్తున్నారు. అంటే క్లియర్గా ఈ అమ్మాయిని వీళ్ళిద్దరూ హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి రేప్ చేసి చంపేశారనేది వీళ్ళ ఆరోపణ. దానికి సంబంధించి కాళ్ళ మీద చేతుల మీద గాయాలు ఉన్నాయి, మెడ మీద కూడా ఉరివేసినట్టు కాకుండా వేరే గాయాలు ఉన్నాయి. అట్లాగే వీళ్ళు చెప్తున్న ఫ్యాన్ ఆ రెక్క కూడా కొంచెం కూడా వంగలేదు, మామూలుగా ఆ వెయిట్కి అది వంగాలి కదా, అదేమీ జరగలేదు. అట్లాగే సిరోలజీ అంటారు. సిరోలజీ అంటే మన ఫారిన్ బాడీస్ మన బ్లడ్లో ఉంటే ఈ టెస్ట్లో బయటకు వస్తుంది అనమాట. అట్లాగా ఆరు రకాల డిఎన్ఏలు ఈమె బ్లడ్లో దొరికాయని చెప్తున్నారు. ఆరు రకాల డిఎన్ఏలు అంటే గ్యాంగ్ రేప్ జరిగింది అనేది ఒక డౌట్ అనమాట. దీని మీద ఇటు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, తర్వాత మన tribal student association, S C S T గ్రూపులు, బంజారా హక్కుల సంఘం, ఎందుకంటే వీళ్ళు సుగాలి అంటే బంజారా కులానికి సంబంధించిన వాళ్ళు, బంజారా హక్కుల సంఘం, వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఈ పోరాట ఫలితంగా వాళ్ళ మీద వాళ్ళ కేసు పెట్టారు. S C S T atrocities act, ఈ అమ్మాయి మైనర్ కాబట్టి పోక్సో యాక్ట్, ఇవన్నీ పెట్టి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఎవరిని? ఈ కరస్పాండెంట్ జనార్దన్ రెడ్డి, వాళ్ళ కొడుకులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి. సో ఇది మన క్రానాలజికల్ ఈవెంట్ ఒకసారి చెప్పుకుంటే పంతొమ్మిది ఆగస్టు రెండు వేల పదిహేడు అంటే తెలుగుదేశం ప్రభుత్వం టైంలో ఇది జరిగింది. అప్పుడు సంఘటన జరిగితే ఇరవై తేదీ రెండు వేల పదిహేడులో ఇరవై తేదీ ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. Doctor Shankar Kurnool government hospital నుంచి ఇచ్చారు. ఆయన రేప్ సిగ్నల్స్ ఉన్నాయి క్లియర్గా అనేది చెప్పాడు. దాని తర్వాత ఇరవై ఒకటిన ప్యాథాలజీ రిపోర్టు డాక్టర్ బాలేశ్వరి ఇచ్చింది. దాంట్లో కూడా ఆమె సెమెన్ ఉన్నట్టుగా తేల్చింది. దాని తర్వాత ఈ సంఘాల ఒత్తిడి మేరకి కర్నూలు డిస్ట్రిక్ట్ కలెక్టర్ విచారణకు ఆదేశించారు. Doctor B Lakshminarayana, head of the forensic science, Kurnool medical college, ఆయన ఆధ్వర్యంలో ఒక ఐదు మంది కమిటీ వేశారు. నిజానికి ఈ లక్ష్మీనారాయణ కమిటీని పేరెంట్స్ వ్యతిరేకించారు, ఈ సంఘాలు వ్యతిరేకించారు. ఎందుకంటే ఈయన మీద ఆల్రెడీ కరప్ట్ ఛార్జెస్ ఉన్నాయన్నమాట, అవినీతి ఆరోపణలు ఈయన మీద ఉన్నాయి. ఈయన్ని కమిటీకి చైర్మన్కి పెట్టడం ఇష్టం లేదు. అయినప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం ఆయన్ని చెప్పి చెప్పెట్టింది. దాని తర్వాత వాళ్ళు డిఎన్ఏ ఆనవాళ్ళు ఏమీ లేవు దీంట్లో, రేప్ జరిగినట్టు ఆనవాళ్ళు లేవని కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. దాంతో పోలీసులు అప్పటి వరకు పెట్టిన రేప్ అండ్ మర్డర్ కేసుని తీసేసి, పోక్సో చట్టాన్ని తీసేసి, ఓన్లీ అబెట్టింగ్ సూసైడ్ అంటే ఆత్మహత్యకు ప్రేరేపించారు అన్న సెక్షన్ మాత్రమే పెట్టారు తప్ప మిగతా సెక్షన్లు తీసేశారు. దాంతో ఆమెకి న్యాయం జరగలేదు, ఆమె తల్లికి సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత వాళ్ళకి పదకొండు అక్టోబర్లో ఈ నలుగురు అరెస్ట్ అయిన నలుగురు, వీళ్ళు ముగ్గురు కాకుండా ఇంకా అక్కడ హాస్టల్ వారిని ఎవరో వాళ్ళకి బెయిల్ వచ్చేసింది. ఎందుకంటే కన్క్లూజివ్ ఎవిడెన్స్ లేదు, వీళ్ళు చేసినట్టుగా వీళ్ళ డిఎన్ఏ ఏమీ లేదు ఆమె బాడీ మీద, రేపు జరిగినట్టే కన్క్లూజివ్ ఎవిడెన్స్ లేదు కాబట్టి వీళ్ళు నిర్దోషులను వాళ్ళని బెయిల్ ఇచ్చేశారు. బెయిల్ ఇచ్చిన తర్వాత రెండు వేల పదిహేడులో వచ్చేసాయి. దాని తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ కానీ అప్పట్లో పవన్ కళ్యాణ్ కానీ ఈ ఇష్యూ మీద అసలు మాట్లాడలేదు, ఏం పట్టించుకోలేదు. సో రెండు వేల పదిహేడులో జరిగితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంకి జగన్ కర్నూలు వెళ్ళినప్పుడు ఈ అమ్మాయిల తల్లిదండ్రులు జగన్ కలిసినప్పుడు జగన్ హామీ ఇచ్చాడు, నేను ఒక ఈ ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీకు సంబంధించి నేను ఫ్రెష్గా మళ్ళీ ఎంక్వైరీ చేపిస్తాను అన్నారు. లేదు వాళ్ళు సిబిఐకి మీరు రికమెండ్ చేయాలంటే అది కూడా చెప్పాడు. ఆ తర్వాత జగన్ గెలిచాడు. జగన్ గెలిచిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అనే పేరుతో ఒక క్యాంపెయిన్ స్టార్ట్ అయింది. ఆ క్యాంపెయిన్ వీళ్ళ తల్లి, వీళ్ళ బంధువులు, ఈ సంఘాలు వీళ్ళందరూ మొదలుపెట్టారు. ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి సుగాలి ప్రీతి గురించి చాలా ఆవేశపూరితమైన డైలాగులు మాట్లాడి ఆమెతో పాటు కన్నీళ్లు కూడా కార్చాడు. జగన్ని తీవ్రంగా విమర్శించాడు, ఈ ప్రభుత్వం అది ఇదని తిట్టాడు జగన్ని. దాని తర్వాత జగన్ని వాళ్ళు కలిశారు. జగన్ కలిసినాక జగన్ రెండు వేల ఇరవైలో ఒక జీవో ఇష్యూ చేశారు సిబిఐ ఎంక్వైరీ కోసం. ఇష్యూ చేసిన దాంతోపాటు ఈమెకు పది కోట్ల విలువైన వ్యవసాయ భూమి సుగాలి ప్రీతి ఫ్యామిలీకి ఇచ్చాడు. అట్లాగే యాభై లక్షల విలువ చేసే ఒక నివాస స్థలం కర్నూలులో ఇచ్చారు. ఇద్దరికి ఆ కుటుంబం నుంచి ఇద్దరికి గవర్నమెంట్ జాబ్స్ కూడా జగన్ ప్రొవైడ్ చేస్తాడు.
సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సైలెంట్ అయిపోయాడు, సిబిఐకి ఎట్లాగో వచ్చేసింది కాబట్టి. సో సిబిఐ ఫిబ్రవరిలో జగన్ ఆర్డర్ ఇస్తే సిబిఐ ఎంక్వైరీకి సెప్టెంబర్ వరకు సిబిఐ రంగంలోకి దిగలేదు. దాంతో సుగాలి తల్లిదండ్రులు హైకోర్టులో పిటిషన్ వేశారు, ఇట్లా సిబిఐకి ఇచ్చినా కూడా సిబిఐ రంగంలో దిగట్లేదని. దాంతో హైకోర్టు సెప్టెంబర్ వేసినప్పుడే సెప్టెంబర్లో హైకోర్టు సిబిఐకి ఒక ఆదేశాన్ని ఇచ్చింది, దీని మీద మీరు రంగంలో దిగండి అని. అయితే అనితను కూడా కలిశారు వీళ్ళు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హోమ్ మినిస్టర్ అనితని ఇరవై నాలుగులో అంటే జగన్ పీరియడ్లో ఏమో సిబిఐకి ఇచ్చేశారు, సిబిఐ రంగంలో దిగలేదు. తర్వాత హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు సిబిఐని రంగంలోకి దిగమని చెప్పింది. కానీ సరిగా జరగట్లేదు. దాంతో గవర్నమెంట్ ఈ లోపల మారిపోయింది, జగన్ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఆ తర్వాత కూడా చంద్రబాబు మన పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా దాని మీద ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయినా కూడా పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదు. ఆమె తల్లి మాత్రం పోరాడుతూనే ఉంది. ఆగస్ట్ ఇరవై ఏడున రెండు వేల ఇరవై నాలుగులో అనితను కలిసి సిఐడి కన్నా ఇవ్వండి, సిబిఐ చేయట్లేదని కూడా అడిగింది. ఆమె హామీ ఇచ్చింది అనిత, అయితే ఏమీ నెరవేరలేదు. ఈ లోపల ఫిబ్రవరి పదిహేనులో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేనున సిబిఐ హైకోర్టులో ఒక పిటిషన్ వేసింది. మా దగ్గర రిసోర్సెస్ లేవు ఈ కేసుని పరిశీలించడానికి, మాకు చాలా ఇంపార్టెంట్ కేసులు చాలా ఉన్నాయి, పైగా దీంట్లో ఏమి పెద్ద కాంప్లెక్సిటీ కూడా లేదు, సిబిఐ చేయాల్సినంత కేసు కాదు ఇది, కాబట్టి తల్లిదండ్రులు వేసిన పిటిషన్ని మీరు కొట్టేయండి అని వీళ్ళు పిటిషన్ వేశారు. ఇప్పుడు అది కోర్టులో పెండింగ్లో ఉంది. ఇది లీగల్ వ్యవహారం. ఇప్పుడు ఈమె పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేసిందంటే, పవన్ కళ్యాణ్ నేను చూసుకుంటాను, నేను సుగాలి ప్రీతి కేసుని నేను చూస్తానన్న వాడు జగన్ పీరియడ్లో మాత్రమే విమర్శించాడు. అంతకుముందు రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు రెండేళ్ల పాటు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే పవన్ కళ్యాణ్ పట్టించుకున్న పాపాన పోలేదు. జగన్ ప్రభుత్వం రాగానే పెద్ద ఎత్తున వీరంగాలంతా చేశాడు. మళ్ళీ జగన్ ప్రభుత్వం పడిపోయినాక అసలు ఏమీ సంబంధం లేదన్నట్టుగా సైలెంట్గా ఉన్నాడు. నేను అనేక సార్లు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్కి ట్రై చేస్తే కూడా మంగళగిరిలో నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అని చెప్పి ఆమె కర్నూలు నుంచి విజయవాడకి, ఎందుకంటే ఆమె వికలాంగురాలు అనమాట, వీల్ చైర్లో ఉంటుంది తల్లి, వీల్ చైర్ యాత్ర పేరుతో విజయవాడకి వచ్చి మొన్న విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి తన ఆక్రోశాన్నంతా ఆమె వెలబుచ్చింది, తన బాధంతా ఎక్స్ప్రెస్ చేసి పవన్ కళ్యాణ్ తీవ్ర విమర్శలు చేసింది. జగన్ ఒక్కడే నాకు కొంత న్యాయం చేశాడు కానీ ఇంకెవరు తెలుగుదేశం ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ కానీ న్యాయం చేయలేదు అనేది చెప్పింది. దీనికి సమాధానంగా విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ నేను ఇందాక చెప్పిన ఫస్ట్లో చెప్పినవన్నీ మాట్లాడి, నేను నా వల్లనే ఆమెకి డబ్బులు వచ్చాయి, నా వల్లనే సిబిఐ ఎంక్వైరీ చెప్పిందని చెప్తున్నాడు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ప్రెజర్ చేయడం వల్లనే జగన్ త్వరగా ఇచ్చుండొచ్చు. జగన్ అంతకుముందే హామీ ఇచ్చినప్పటికి కూడా పవన్ కళ్యాణ్ రోల్ లేదని చెప్పలేం. ఖచ్చితంగా ఒక pressure lobby role Pawan Kalyan play చేశారు జగన్ అధికారంలో ఉన్న రోజులు. ఓకే, మంచిదే అది. కానీ దాని తర్వాత ఎందుకు పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్తే సిబిఐ వినదా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు మద్దతుతోనే కదా మోడీ ప్రభుత్వం ఉంది. సిబిఐ ఎవరి కంట్రోల్లో ఉంది? మోడీ కంట్రోల్లో ఉంది. సిబిఐ డైరెక్టర్ నియమించేది ఎవరు? మోడీనే. సో మోడీ నియమించే అధికారం ఉన్నప్పుడు మోడీ ఆ కేసు మాకు ఇంపార్టెంట్, మేము హామీలు ఇచ్చాం అని కానీ పవన్ కళ్యాణ్ చెప్పగలిగితే సిబిఐ ఎందుకు చేతులు ఎత్తేస్తుంది? కాబట్టి క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ తన జగన్ని ఓడించడం కోసమే, జగన్ ఇబ్బంది పెట్టడం కోసమే ఆయన ఏం మాట్లాడినా ఏం చేసినా చేశాడు తప్ప ప్రజల పట్ల కానీ బాధితుల పట్ల కానీ పవన్ కళ్యాణ్కి ఏమాత్రం ఆ ఒక అక్కర కానీ లేకపోతే వాళ్ళ పట్ల కన్సర్న్ కానీ లేదనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మనకి చాలా ఉన్నాయి అలాగే చెప్పుకుంటే. పవన్ కళ్యాణ్ జగన్ పీరియడ్లో అనేక విషయాలు లేవనెత్తాడు ఆయన. ముప్పై మూడు వేల మంది మిస్ అయ్యాడు. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. మరి ఆ ముప్పై వేల మంది మిస్సింగ్ మీద పవన్ కళ్యాణ్ ఇప్పుడు విచారణ జరిపించవచ్చు కదా. మళ్ళీ అసెంబ్లీలో ఏమో అసలు అంతమంది మిస్ కాలేదని మళ్ళీ స్టేట్మెంట్ ఇస్తారు. సో పవన్ కళ్యాణ్ కూడా ఒక టిపికల్ రాజకీయ నాయకుడు. ఆయన రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు, రాజకీయాల కోసం ఏమైనా చేయకుండా కూడా ఉంటాడు. సో పవన్ కళ్యాణ్ నుంచి ఎవరైనా ఏదైనా ప్రత్యేకంగా ఆశించి ఆయన ప్రత్యేకమైన వ్యక్తి, ఇవాల్టి రాజకీయాల్లో భిన్నమైన వ్యక్తి అని ఎవరన్నా అనుకుంటే అది వాళ్ళ అమాయకత్వం కానీ మూర్ఖత్వం కానీ తప్ప పవన్ కళ్యాణ్ కూడా ఒక జగన్ లాగా, ఒక చంద్రబాబు లాగా, ఒక లోకేష్ లాగా, ఒక కేసీఆర్ లాగా, ఒక రేవంత్ రెడ్డి లాగా ఆయన కూడా టిపికల్ రాజకీయ నాయకుడు. తన రాజకీయ ప్రయోజనం ఉంది ఉంది కాబట్టి జగన్కి వ్యతిరేకంగా ఈ ఇష్యూను ఉపయోగించుకున్నాడు తప్ప ఆయనకి పగ ఈ సుగాలి ప్రీతి కానీ ఇంకొకరు కానీ ఆయనకి మ్యాటర్ కాదు. ఎవరు ఎప్పుడైనా ఆయనకి మ్యాటర్ జగనే. జగన్ ఓడి.